PRESS NEWS స్వాగతం. ఖానాపూర్ మండలం గవర్నమెంట్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ స్టడీ మెటీరియల్స్ అందజేసిన నర్సంపేట శాసనసభ్యులు మాధవరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, స్కూల్ టీచర్స్ పాల్గొన్నారు.
కార్యక్రమ అధ్యక్షులు, మీ యొక్క పాఠశాల హెచ్ఎం గారికి, ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందికి, ఈ కార్యక్రమం నిర్వహించే అవకాశం కల్పించిన సుబ్బారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ యొక్క కార్యక్రమంలో మనతో పాటు విచ్చేసిన గ్రామస్తులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ ఉదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులందరూ కూడా నాకు శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఈరోజు మీ యొక్క ఖానాపురం గ్రామంలో హై స్కూల్ చాలా చక్కగా నడుపుతూ ఉన్నాం. పదవ తరగతి విద్యార్థులు వందకు వంద శాతం మేము ఆ పిల్లల్ని పరీక్షల్లో పాస్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సందర్భంలో మీ యొక్క గ్రామ నివాసి వ్యవసాయ కుటుంబం నుంచి ఉపాధ్యాయ వృత్తిలో వచ్చి మరి గీతాంజలి ఆ యొక్క విద్యా సంస్థని ఏర్పాటు చేసి మరి ఏదైతే ఉపాధ్యాయులుగా పనిచేస్తూ పాఠశాల నిర్మాణానికి, పిల్లలకి ఆర్థిక సహకారం, విద్యలో ఎప్పటికప్పుడు తోడ్పడాలి, సహకారం అందించాలి, కొంతవారికి దోహదం చేసి ముందుకు తీసుకురావాలి సంకల్పం తపనతో మరి పనిచేస్తున్న ఏదైతే సుబ్బారావు గారు ఈరోజు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ ఈరోజు ఈ యొక్క గైడ్ కానీ ఈ పుస్తకాలన్నీ కూడా ఖానాపూర్ మండలంలో ఎన్నైతే హై స్కూల్స్ ఉన్నాయో హై స్కూల్లో పదవ తరగతి చదువుకున్న విద్యార్థులందరికీ కూడా అందజేసి కొంత చేయూతనివ్వాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి దీంట్లో దీని ఖర్చు మరి రెండు లక్షలు. ఈ రెండు లక్షల రూపాయల్లో కొంత వాళ్ళ యొక్క కళాశాలకి పాఠశాలకి కొనుగోలు చేసే ఆ యొక్క సంబంధంతో కొంత రిబేట్ ఇస్తే ఆ రిబేటు మరి ఖర్చు అంతా చూస్తే సుమారు రెండు లక్షల రూపాయల వర్త్ దీని విలువ.
ఈరోజు మన యొక్క ఖానాపూర్ మండల్ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకునే విద్యార్థులందరూ కూడా అందజేసే కార్యక్రమాన్ని వారు రమ్మన్నారు. మరి ఏ కార్యక్రమం వారు ఆహ్వానించినా నేను ఎప్పటికప్పుడు వారి యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకొని వారి కొంత ఉత్సాహపరిచి ఇంకా ముందు ముందు ఎక్కువ సహకారం చేసే కొరకు చేసే క్రమంలోనే ఈరోజు కూడా మరి రెండు మూడు కార్యక్రమాలు బయట ఉన్నా ఈరోజు ఏదైతే చిన్న కార్యక్రమం అనుకోకుండా ఇది పెద్ద కార్యక్రమంగా భావించి యాభై అరవై లక్షల రూపాయలు పునాది రా వేసేదానికి అవకాశం ఇవ్వకుండా మీ దగ్గరకు వచ్చానని చెప్పి ఈ సందర్భంగా సుబ్బారావు గారికి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ పిల్లలంతా కూడా రేపు మీరందరూ కూడా చదువుకొని కుటుంబాలకి ఆర్థిక భారం కాకుండా మీ యొక్క కుటుంబాన్ని బాగు చేసుకొని మీ యొక్క భవిష్యత్తుని బాగు చేసుకునే ఆ యొక్క కార్యక్రమంలో కొంత చేయూత కల్పించే కార్యక్రమంగా కాబట్టి రావడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగపరచుకోవాలని చెప్పి చిన్నారులందరూ కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరి దీంతో పాటు మరి ఏదైతే ఈ యొక్క స్కూల్లో సైన్స్ ల్యాబ్ భవనం తప్పకుండా ల్యాబ్ రెండు మాసాల్లో ఉన్న భవనంలోనే ఏర్పాటు చేద్దాం, చేసి అవకాశం కల్పిద్దాం. దానికి ఉన్న భవనాల్లో ఏదైతే రిపేర్ చేసి ఇచ్చే అవకాశం ఉంటే దాన్ని బాగు చేయడం, రెండు ఒకటేసారి ఇవ్వడం. ఒకవేళ భవనం నిర్మాణం చేసే క్రమం ఆలస్యమైతే వెంటనే రెండు మాసాల లోపు మీకు కావాల్సిన ల్యాబ్కి కావాల్సిన వస్తువులన్నీ కూడా మరి కొనుగోలు చేసి ఇప్పించి మరో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా చిన్నారులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు విద్యని ఏదైతే వ్యాపారం కాకుండా కొంత సేవా దృక్పథంతో ఉండాలనే సంకల్పంతో ఈరోజు సుబ్బారావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. మరి ఏదైతే ప్రభుత్వం ఇచ్చే వెసులుబాటులో మనం యొక్క ఈరోజు మన యొక్క విద్య మరి బయటి రాష్ట్రాలకు కానీ బయటి దేశాలకు కానీ మనకు వెళ్ళాలంటే ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు సక్సెస్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేశాం. సక్సెస్ స్కూల్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ కూడా అవకాశం కల్పించాం. తర్వాత మోడల్ స్కూల్స్ కూడా పెట్టాం, కస్తూర్బా కూడా తెచ్చాం, కొన్ని ఆశ్రమ పాఠశాలలు కూడా ఏర్పాటు చేశాం. మరి పూర్తిగా అంతర్జాతీయంగా మన ఒక విద్యని ముందుకు తీసుకుపోవాలి.
మనం కూడా పోటీ పడే విధానంలో ముందుకు పోవాలనే ఆ యొక్క క్రమంలోనే ముందుకు నడుస్తూ ఉన్నాం. మరి ఏదైతే ప్రభుత్వం ఆ రోజు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు ఏదైతే ఆ రోజు కస్తూర్బా ఇచ్చాం ఖానాపూర్లో, మీకు పెద్దది ఏడు ఎకరాల విస్తీర్ణంలో మోడల్ స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో ఆ రోజు మూడు కూడా నిర్మాణం చేసినాం. అందులో మీది ఖానాపూర్లో బుధరావుపేట, మన నెక్కొండలో పత్తిపాక, చెన్నారావుపేటలో మా యొక్క సొంత ఊరు అమీనాబాద్లో ఐదు ఎకరాల భూమి మా సొంత భూమి ఇచ్చి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ యొక్క మోడల్ స్కూల్ని మంజూరు చేయించి నిర్మాణం చేయించి ప్రారంభించింది కూడా మన నర్సంపేట నియోజకవర్గంలో అమీనాబాద్ మోడల్ స్కూల్ అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వారికి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను, గుర్తు చేస్తా ఉన్నాను. తప్పకుండా శాయశక్తుల మన యొక్క ప్రాంతం, మన యొక్క గ్రామం చాలా చక్కగా చదువుకునే అవకాశాన్ని.